వానలు పలు రకాలు. గాంధారి వాన కంటికి ఎదురుగా ఉన్నది కనిపించినంత జోరుగా కురిసే వాన. మాపుసారి వాన సాయంత్రం కురిసే వాన. మీసర వాన మృగశిర కార్తెలో కురిసే వాన. దుబ్బురు వాన తుప్పర తుంపర వాన. సానిపి వాన అలుకు కళ్ళాపి చల్లినంత కురిసే వాన. సూరునీళ్ళ వాన ఇంటి చూరు నుండి ధారపడేంత వాన. బట్ట తడుపు వాన ఒంటి మీదున్న బట్టలు తడిపేంత వాన. తెప్పె వాన ఒక చిన్న మేఘం నుంచి పడే వాన. సాలు వాన ఒక నాగలి సాలుకు సరిపడా వాన. ఇరువాలు వాన రెండు సాళ్ళకు అండ్ విత్తనాలకు సరిపడా వాన. మడికట్టు వాన బురద పొలం దున్నేటంత వాన. ముంతపోత వాన ముంతతోటి పోసినంత వాన. కుండపోత వాన కుండతో కుమ్మరించినంత వాన. ముసురు వాన విడువకుండా కురిసే వాన. దరోదరి వాన ఎడతెగకుండా కురిసే వాన. బొయ్య బొయ్య గొట్టే వాన హోరుగాలితో కూడిన వాన. రాళ్ల వాన వడగండ్ల వాన. కప్పదాటు వాన అక్కడక్కడా కొంచెం కురిసే వాన. తప్పడ తప్పడ వాన టపటపా కొంచెం సేపు కురిసే వాన. దొంగ వాన రాత్రంతా కురిసి తెల్లారి కనిపించని వాన. కోపులు నిండే వాన రోడ్డు పక్కన గుంతలు నిండేంత వాన. ఏకార వాన ఏకధారగా కురిసే వాన. మొదటి వాన విత్తనాలకు బలమిచ్చే వాన. సాలేటి వాన భూమి తడిసేంత భారీ వాన. సాలుపెట్టు వాన దున్నేందుకు సరిపోయేంత వాన.